Hi friends, potticitralu YouTube channel కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దాదాపు దశాబ్ద కాలానికి పైగానే సోషల్ మీడియాలో రచ్చ చేసే dethadi harika ఈ మధ్య కాలంలో గ్లామర్ డోస్ పెంచేసింది. ఈ క్రమంలోనే తాజాగా కొన్ని ఫోటోలను షేర్ చేసింది. వాటిని మీరు కూడా చూసేయండి. ఇంకా సోషల్ మీడియాలో అందుబాటులోకి వచ్చిన తర్వాత టాలెంట్ ఉన్న వాళ్ళు ఇట్లానే సెలబ్రిటీస్ అయిపోతున్నారు. తద్వారా గ్లామర్ ఫీల్డ్ లో అవకాశాలు దక్కించుకొని ముందుకు సాగిపోతున్నారు. అలాంటి వారిలో ప్రముఖ యూట్యూబర్ dethadi harika కూడా ఒకరు. కరెంట్ ఇష్యూలకు అనుగుణంగా యూట్యూబ్ లో వీడియోలను చేస్తూ alekhya harika ఫేమస్ అయ్యింది. Dethadi అనే ఛానల్ తో ఆమె క్రేజ్ ని భారీ స్థాయిలో పెంచుకుంది. యూట్యూబర్ వీడియోల వల్ల ఆమెకు dethadi harika అనే పేరు వచ్చింది. వీటితో ఆమె విలక్షణమైన నటిగా కనబర్చి ఆకట్టుకుంది. ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ బ్యూటీ పేరు మారుమోగుతూ ఉంది. ఇంకా dethadi harika సోషల్ మీడియాలో పాపులర్ అయిన బిగ్ బాస్ షోలో నాలుగో సీజన్ కి పాల్గొనే ఛాన్స్ వచ్చింది. అలా ఎంట్రీ ఇచ్చిన కొన్ని రోజులకే నిర్వాహకులు ఇచ్చిన టాస్క్ వల్ల యంగ్ హీరో అభిజిత్ కు క్లోజ్ అయ్యింది. ఇంకా dethadi harika biggboss లో అదరగొట్టడం ఆమెకు తెలుగులో అవకాశాలు వెల్లువెత్తాయి. ఇందులో భాగంగానే దీని తర్వాత ఈ అమ్మడు సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇంటర్వ్యూలు చేస్తూ మరింతగా ఉత్సాహం కనబరుస్తుంది. ఇంకా ప్రస్తుతం dethadi harika సినిమాల్లో ఫుల్ బిజీగా గడుపుతుంది. మరీ ముఖ్యంగా వరుడు కావాలను అనే సినిమాతో ఆమె తనదైన శైలితో నటన కనబరిచి సత్తా చాటుకుంది. ఇంకా dethadi harika ఇప్పుడు సంతోష్ శోభన్ హీరోగా నటిస్తున్న ఓ మూవీలో హీరోయిన్ గా చేస్తుంది. Baby movie T V baby movie team రూపొందిస్తున్న ఈ సినిమా రొమాంటిక్ లవ్ స్టోరీగా తెరకెక్కబోతుంది. కొంతకాలంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త ప్రకారం డేరింగ్ లేడీ dethadi harika చాలా ఏళ్లుగా తనకు ఫ్రెండ్స్ ఉన్న ఓ యూట్యూబర్ తో ప్రేమాయణం సాగిస్తుంది. సోషల్ మీడియాలో dethadi harika ఎంత యాక్టివ్ గా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆమె పాపులర్ అవడానికి కారణం ఇదే. ఇక ఈ మధ్య కాలంలో ఈ బ్యూటీ గతంలో కంటే ఎక్కువగా ఫ్యాన్స్ ని టచ్ లో ఉంటుంది. సోషల్ మీడియాలో తరచూ ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఉండే dethadi harika తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో అప్పుడప్పుడు కొన్ని హాట్ ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తుంది. ఇందులో ఆమె అందాలను కనిపించేలా పొట్టి బట్టలు వేసుకుని రెచ్చిపోతుంది. ఇది ఫ్రెండ్స్ dethadi harika వచ్చిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇలాంటి ఎన్నెన్నో న్యూస్ కావాలనుకుంటే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, అలానే ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా dethadi harika కూడా మూవీస్ లో కూడా మంచి పేరు వచ్చి బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకోవాలని potticitralu YouTube channel కోరుకుంటాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye.